నుంచి కూడా ఆయన ముఖ్యమంత్రి ఆయన దగ్గర నుంచి కూడా ఈ రోజు వరకు కూడా పోలీస్ వ్యవస్థలో సమూలమైన మార్పులు తీసుకురావటమే కాకుండా టెక్నాలజీని పోలీస్ వ్యవస్థకి ఆపాదించి ఇన్విజిబుల్ పోలీసింగ్ విజిబుల్ పోలీసింగ్ ని కూడా ఈ రోజు పర్యవేక్షిస్తూ ఈ రోజు ప్రజా భద్రత అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తున్న మన విజనరీ నాయకుడికి మరొక్కసారి సభాపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం ఈ రోజు ఒక మంచి పండగ వాతావరణానికి ఈ రోజు మనందరితో పాటు మరొక ముఖ్య అతిథి ప్రజాభిమాన నాయకుడు ప్రశ్నించే తత్వం కలిగిన వ్యక్తి ముక్కు సూటితనం నేర్చుకునే తత్వం ఎన్ని అవమానాలు ఎదుర్కొన్నా కూడా అనుకున్న విషయం గురించి ముందుకు వెళ్లే తత్వం కలిగిన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారి సహచరులు ఈ రోజు ఇద్దరు కలిస్తే ఆ స్టేజ్ కి అందం వచ్చింది ఒక్కసారి మీరందరూ కూడా చూడాలి వాళ్ళిద్దరూ అలా నడుస్తా ఉంటే మీ మొహంలో ఆనందం నేను నా కళ్ళతో చూస్తా అటువంటి నాయకుడు నా సోదరుడు డిప్యూటీ సిఎం పవన్ కళ్యాణ్ గారికి మరొకసారి ధన్యవాదాలు నమస్కారాలు తెలియజేసుకుంటున్నా ఈ రోజు ఒక వ్యక్తి గురించి మీ అందరికీ చెప్పాలి ఎందుకంటే ఈ రోజు మన మధ్యలో లేరు వేరే కార్యక్రమంలో ఎంగేజ్ అయి ఉన్నారు అయినప్పటికీ కూడా ఈ వేదిక ఆయనది నేను ఎవరి గురించి మాట్లాడుతున్నాను మీ అందరికీ గుర్తుండే గుర్తొచ్చే ఉంటది మనందరి అభిమాన నాయకుడు నారా లోకేష్ గారు ఈ రోజు ఈ కార్యక్రమానికి ఒక రకంగా చెప్పాలంటే కర్త కర్మ క్రియ ఎందుకంటే యువగలం పేరిట పాదయాత్ర అనేది ఒక సంచలనం అది ఒక చరిత్ర ఎందుకు చెప్తున్నానంటే పాదయాత్ర చాలా మంది నాయకులు చేశారు కానీ చిన్న వయసులో పాదయాత్ర చేస్తూ ప్రజా సమస్యల మీద ఒక అవగాహన రాకు అవగాహనే కాకుండా అదే పాదయాత్రలో ప్రజా సమస్యల మీద పరిష్కారాన్ని ఎత్తుక్కొని యువగలం పేరిట చాలా మంది తల్లిదండ్రులు ఆయన దగ్గరకు వచ్చి నా బిడ్డకు ఒక ఉద్యోగం ఇవ్వండి చదువుకొని కొన్ని సంవత్సరాలుగా ఖాళీగా ఉన్నాడు కూలి పని చేసుకుని నా బిడ్డను చదివించుకున్నాను అటువంటి బిడ్డకి ఉద్యోగాన్ని ఇవ్వండి అంటే ఆ ఉద్యోగం ఇచ్చే బాధ్యత మా కూటమి ప్రభుత్వం తీసుకుంటుందని ఇరవై లక్షల ఉద్యోగాలకు ఆ రోజు ప్రామిస్ చేసి చెప్పింది చెప్పినట్టుగానే ఆ రోజు మెగా డిఎసీ మీద మొదటి సంతకం పెట్టించిన మహానాయకుడు మనందరి అభిమాన నాయకుడు నారా లోకేష్ గారు ఈ రోజు ఈ పోస్టింగ్ కూడా ఆరు వేల పోస్టింగ్స్ సుమారుగా నాలుగు సంవత్సరాల కళ ఇక్కడ ఉన్న చాలా మందికి ఎందుకని అంటే ఇందాకే వచ్చినప్పుడు సార్ విధంగా పవన్ కళ్యాణ్ సార్ అన్నారు అందర్మ నవ్వు కనిపిస్తుంది అంటే నేను చెప్పాను సార్ సుమారుగా నాలుగు సంవత్సరాల కళ సార్ చాలా మందికి వయసు అయిపోతుందన్న భయం మళ్ళా తిరిగి మాకు ఉద్యోగాలు వస్తాయా అన్న ఆలోచన అటువంటి ఆలోచన నుంచి అన్నిటినీ కూడా అధిగమించి ఈ రోజు ఈ పొజిషన్ తీసుకురావడానికి అందరూ కృషి రోజు గౌరవ సీఎం గారు డిప్యూటీ సీఎం గారు మరి ముఖ్యంగా నారా లోకేష్ బాబు గారు అదే విధంగా మా పోలీస్ సిబ్బంది అందరూ కూడా ఒక ఏకకంఠంతో కంపల్సరీగా మనం మాట ఇచ్చిన ప్రకారం ఉద్యోగాలను ఇవ్వాలి అని ఆ రోజు కంకణం కట్టుకుని ఈ రోజు ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం ప్రత్యేకంగా ఈ వేదిక తరపున యువగలం రథసారథి నా సోదరుడు నారా రోకేష్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ రోజు పోలీస్ వ్యవస్థలో సమూలమైన మార్పులు తీసుకురావడానికి గాని ప్రతి ఒక్క పోలీస్ వ్యవస్థకే కాదు ఈ రాష్ట్రానికి వెనుబుకగా నిలుస్తున్న గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి అదేవిధంగా అమిత్ షా గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుని ఈ కార్యక్రమాన్ని ఇంత అందంగా తీర్చిదిద్దిన నా పోలీస్ సిబ్బందికి ప్రత్యేకంగా మా డీజీపీ గారికి అందరికీ కూడా ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు నమస్కారాలు తెలియజేసుకుంటున్నా మీ అందరికీ తెలుసు ఈరోజు ఒక చారిత్రాత్మకమైన రోజు ఈ రోజు ఒక విషయం చెప్పాలి మీ అందరికీ కూడా పోలీస్ వ్యవస్థకి తెలుగుదేశం పార్టీకి చాలా అవినాభావ సంబంధం ఉంది ఎందుకనంటే నందమూరి తారక రామారావు గారు సీఎం గా ఉన్నప్పుడే ఏపీకి సంబంధించి ఒక పోలీస్ అకాడమీ ఆ రోజు స్టార్ట్ చేశాం ఆ రోజు స్టార్ట్ చేసిన దగ్గర నుంచి అది మిగతా రాష్ట్రాలకి కూడా ఆంధ్రప్రదేశ్ పోలీస్ అకాడమీ అన్నది మిగతా రాష్ట్రాల వాళ్ళు కూడా దాన్ని ఒక ఎగ్జాంపుల్ గా తీసుకుని పెట్టిన సందర్భం అదే కాకుండా గ్రహౌంస్ లాంటి కఠినతరమైన పోలీస్ వ్యవస్థను కూడా తీసుకొచ్చి చేసిన పరిస్థితి కూడా ఆ రోజు నుంచి స్టార్ట్ అయింది మీ అందరికీ తెలుసు గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న ప్రతి సంవత్సరం కూడా డిఎస్సి ఎలా తీసేవారో పోలీస్ కానిస్టేబుల్ ఎస్ఐ రిక్రూట్మెంట్ కూడా అలాగే జరిగేది పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి రెండు వేల నాలుగు వరకు అదేవిధంగా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చూసుకున్నా కూడా సుమారుగా ఇరవై మూడు వేల మంది కానిస్టేబుల్ పోస్టులు తీసిన ఏ సీఎం మన చంద్రబాబు నాయుడు గారు చెప్పడానికి నేను చాలా గర్వపడుతున్నాను ఈ రోజు ఎందుకంటే చాలా గవర్నమెంట్ స్వార్థాలు చూసుకున్నారు ఏదో రకంగా మేము నోటిఫికేషన్ ఇచ్చాం కదా మా పని అయిపోయింది అని చెప్పి కూర్చున్నారు ఈ రోజు మీ నోటిఫికేషన్ కూడా సుమారుగా ఇరవై ఒకటి ఇరవై రెండు నోటిఫికేషన్ కి కోర్టు అడ్డింగ్ ఉన్నాయని చెప్పి ఆగిపోతే మేమిచ్చిన మాట ప్రకారం మేము చేయాలనే ఉద్దేశంతో ఒక పక్క కోర్టు గౌరవిస్తూనే వచ్చిన ప్రతి అడ్డంకిని కూడా అన్ని రకాలుగాని ఎదుర్కొని ఈ రోజు మీ అందరికీ కూడా నియామక పత్రాలు ఇచ్చే పరిస్థితి తీసుకొచ్చాం ఈ రోజు ఆంధ్రప్రదేశ్ లో యువతకి పోలీస్ అంటే ఎంత నమ్మకమో పోలీస్ అంటే ఎంత వాళ్ళకి ప్యాషన్ చెప్పాలంటే ఆరు వేల ఆరు వందల పోస్టులకి నోటిఫికేషన్ ఇస్తే సుమారుగా ఐదు లక్షల మంది పార్టిసిపేట్ చేశారు సార్ ఐదు లక్షల మంది యువత ఈ రోజు అప్లికేషన్లు పెట్టారు అంటే ఎంత మందికి ఈ రోజు ఒక క్రమశిక్షణగా పోలీస్ వ్యవస్థలో ముందుకెళ్లాలని కోరిక ఉందో మనందరికీ కూడా తెలుస్తుంది మీ అందరికీ చెప్పాలి ఎందుకంటే ప్రతిసారి కూడా ఒక మెగా డిఎస్సీని ఏర్పాటు చేయడం ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇంతకు ముందు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు కూడా ప్రతి సంవత్సరం డిఎస్సీ తీస్తూ అదేవిధంగా కానిస్టేబుల్ పోస్టులు కూడా తీస్తున్నారు ఈ సందర్భంగా ఈ వేదిక మీద ఒక విషయం కూడా నేను చెప్పాలి రెండు వేల ఒకటి డిఎస్సి నేను కూడా ఆ రోజు టీచర్నే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన డిఎస్సీలో నేను ఆ రోజు టీచర్ గా సెలెక్ట్ అయ్యి మళ్ళా అదే మంత్రివర్గంలో ఈ రోజు హోమ్ మినిస్టర్ గా మీ అందరి ముందు ఒక బృహత్తరమైన అవకాశం అందుకే అంటుంటా నేను ఒకసారి అదృష్టవంతరాలనే అని ఈ రకంగా మీ అందరి ఆశీస్సులు తీసుకునే ఒక మంచి అవకాశం ఇది ఎంత ట్రాన్స్పరెంట్ గా జరిగిందంటే రెండు వేల ఐదు రిపీటేషన్ లేసారు అన్నిటినీ కూడా తిప్పికొట్టుకున్నాం మీ అందరికీ కూడా ఎక్కడ కూడా చిన్న అవినీతికి గాని ఎక్కడ కూడా చిన్న రికమెండేషన్స్ కి గాని ఎక్కడ తావు లేకుండా ఈ రోజు మీ అందరికీ కూడా ఆ రోజు ఫిజికల్ టెస్ట్లు చేసేటప్పుడు కూడా టెక్నాలజీనే అధికారి కింద పెట్టేం గానీ ఒక మనిషిని కూడా అధికారి కింద పెట్ట ఈ విషయం మీ అందరికీ తెలియాలి ఎందుకంటే మీ మీ అందరికీ అందరికీ తెలుసు ఆ రోజు రన్నింగ్ కూడా సీసీటీవీ ఫుల్ గా అక్కడ పెట్టడమే కాదు పరుగు పరీక్షలకి కూడా ఆర్ఎఫ్ ఆర్ఎఫ్ఐడి చిప్స్ కూడా పెట్టి బయోమెట్రిక్ హాస్య పెట్టి ఎత్తు బరువు కూడా తీసే క్రమంలో టెక్నాలజీని బేస్ చేసుకున్నాం ఈ రోజు టెక్నాలజీని ఎంత అడాప్ట్ చేసుకున్నామంటే ఎక్కడ కూడా నేరం జరిగిన తర్వాత మనం రియాక్షన్ కన్నా నేరం జరగక ముందే ఈ రోజు మనందరం కూడా పర్యవేక్షించుకోవాలి నేర నేర రహిత ఆంధ్రప్రదేశ్ ఏర్పాటు చేసుకోవాలని గౌరవ ముఖ్యమంత్రి గారు చేసిన ఒక మంచి ప్రతిపాదనకి ఈ రోజు పోలీసు శాఖ కూడా సహకరిస్తూ ముందుకు తీసుకెళ్తాం ఎందుకంటే ఈ రోజు ఇన్వెస్టిగేషన్ లో కూడా నేరం జరిగిన తర్వాత నేరం జరిగిన తర్వాత జైలుకి వెళ్ళొచ్చు ఎన్ని రోజుల తర్వాత ఎప్పుడో శిక్ష పడుతుంది అనే కన్నా నేరం జరిగి ఇంకా జైల్లోనే ఉండగానే శిక్ష పడే పరిస్థితిలో రోజు ఈ రోజు న్యాయ వ్యవస్థని కూడా మనం పటిష్టం చేసుకునే పరిస్థితి ఇన్వెస్టిగేషన్ లో కూడా త్వరితగతిన చేయడానికి టెక్నాలజీని ఉపయోగించుకునే పరిస్థితి ఈ రోజు ఎంతవరకు అంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు సార్ తీసుకున్న టెక్నాలజికల్ గా తీసుకుంటే ఫింగర్ ప్రింట్ అథెంటికేషన్స్ గానీ సిసిటీవీస్ గానీ డ్రోన్స్ గానీ పామ్ ఐడెంటిఫికేషన్ సిస్టమ్స్ గానీ ఇవన్నీ కూడా ఏర్పాటు చేసి నేరస్తుల ఒక భయాన్ని ప్రజల్లో ఒక భద్రతని కూడా కల్పించిన పరిస్థితి మనందరికీ కూడా తెలుసు ఈ రోజు మీరందరూ కూడా కాకి చొక్కా వేసుకోబోతున్నారు చాలా మందికి ఒక కళ చిన్నప్పుడు మీ అమ్మా నాన్న పుట్టిన వెంటనే నాలుగో సంవత్సరంలో ఐదో సంవత్సరంలోనూ ఏ పండక్కో ఒక పోలీస్ యూనిఫామ్ తో ఒక ఫోటో ఉండే ఉంటుంది చాలా మంది దగ్గర ఉందో లేదో ఒకసారి మీరు కూడా గుర్తుకు పెట్టుకోండి ఎందుకంటే ప్రతి తల్లిది ముఖ్యంగా మా ఉత్తరాంధ్ర జిల్లాల వాళ్ళకి పోలీస్ అంటే ఒక ప్యాషన్ ఈ రోజు కూడా చూసుకుంటే ఈ రోజు కూడా చూసుకుంటే ఈ ఆరు వేల మంది దాంట్లో సుమారుగా ఎక్కువగా హైయెస్ట్ ఉన్న వాళ్ళు కూడా శ్రీకాకుళం విజయనగరం నుంచి ఉత్తీర్ణులైన చాలా మంది ఉన్నారు చాలా మందికి పోలీస్ కాకి చొక్కా వేసుకోవడం అంటే ఒక ప్యాషన్ ఆ ప్యాషన్ ధ్యేయంగా మలుచుకొని ఇక్కడికి అందరూ ఇక్కడికి వచ్చారు ఎన్నో కష్టాలు పడి ఉంటారు మీ తల్లిదండ్రులు మిమ్మల్ని పొజిషన్ లో చూడటానికి అందుకే మీతో పాటు మీ తాలూకా ఉన్నతిని మీ తల్లిదండ్రులు కూడా చూసి ఆనందించాలి అని ఇలాంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మీ అందరితోని కూడా ఈ సంతోషాన్ని పాలు పంచుకునేటట్టుగా చేసుకోవడానికి ఈ రోజు ఇక్కడ కూర్చున్నాం ఇక్కడ మహిళా పోలీస్ కానిస్టేబుల్ ఎంపికైన వాళ్ళు ఉన్నారు ఈ రోజు అప్పట్లో మహిళ కండక్టర్ ఏర్పాటు చేసింది కూడా ఫస్ట్ టైం తీసుకొచ్చింది కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారే మీ అందరికీ తెలుసు ఆరుమూడు రిజర్వ్ పోలీసుల్లో ఇంతకు ముందు మహిళలు ఉండేవారు కాదు కానీ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది కాలంలో ఆరుమూడు రిజర్వ్ పోలీసుల్లో కూడా మహిళలు ఉండాలి మహిళలు అన్నిట్లోనే ముందుకెళ్తారని ఆ రోజు కూడా ట్రైనింగ్ ఇప్పించి వాళ్ళందరినీ కూడా ఆర్మీ రిజర్వ్ పోలీసులుగా కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి గౌరవ ముఖ్యమంత్రి గారిది అప్పట్లో శక్తి టీమ్స్ అని సెపరేట్ గా ఏర్పాటు చేసి శక్తి వెహికల్స్ ఏర్పాటు చేసి శక్తి అనే యాప్ ను ఏర్పాటు చేసుకుని ఆ రోజు మహిళల భద్రత గురించి ముందుకు తీసుకెళ్ళిన పరిస్థితి ఈ సందర్భంగా పెద్దలున్నారు మాట్లాడడానికి నేను ఒకటే ఒకటే చెప్తున్నా కాకి చొక్కా అనేసరికి అది పవర్ కాదు కాకి చొక్కా అనేది ఒక బాధ్యత కాకి చొక్కా అనేది ఒక భరోసా ఒక సాయంత్రం కాలేజ్ అయిపోయిన ఆడపిల్ల బయటకు వెళ్తుంటే ఈసర్కుంటానేమో భయపడితే ఎక్కడో దూరాన కాకి చొక్కాల ఒక కానిస్టేబుల్ డ్యూటీలో నుంచో కర్లే మామూలుగా కూడా నుంచున్నా చాలు నేను ప్రశాంతంగా మా ఇంటికి వెళ్తాను అని చెప్పేదానికి ఒక భరోసా ఒక కాకి చొక్క అదే పోలీస్ యూనిఫామ్ ఆ పోలీస్ యూనిఫామ్ ఈ రోజు మీ ఒంటి మీద పడబోతుంది దాని అర్థం ఏంటంటే ఈ రోజు రాష్ట్ర అభివృద్ధిలో మీరు కూడా పాలు పంచుకునే ఒక అవకాశం భద్రతని బాధ్యతగా తీసుకోవాలి ఇక్కడికి వచ్చిన తల్లిదండ్రులకి కూడా నేను వందనం చేయాలి ఎందుకంటే పోలీసు ఉద్యోగులకి పంపించడం అంటే ఆసామాషి వ్యవహారం కాదు పగలుండదు రాత్రి ఉండదు పండగ ఉండదు పబ్బం ఉండదు ఈ రోజు తుఫాన్ వచ్చినా నీ కొడుకు బయటకు వెళ్ళాలి ఒక ఎక్కడైనా ఒక ప్రమాదం జరిగినా నీ కొడుకు బయటకు వెళ్ళాలి ఒక పండగలో ఎక్కడైనా ఏమైనా ఇబ్బందులు తలెత్తుతాయని వేసినా నీ కొడుకు వెళ్లి ఆ ప్రజలందరికీ కాపలా కాయాలి అటువంటి పరిస్థితుల్లో ఈ రోజు నీ కొడుకుని ప్రజా రక్షణ గురించి ప్రజా సేవ గురించి ఎంతో పెద్ద మనసుతో నీ కొడుకుని పోలీస్ వ్యవస్థలోకి పంపించిన ఇక్కడికి వచ్చిన ప్రతి తల్లిదండ్రులకి కుటుంబ సభ్యులకి కూడా పోలీస్ శాఖ తరఫున శిరస్సు వంచి పదాభివందనం చేస్తున్నా మీ అందరికీ కూడా ఒకటే చెప్తున్నా బాధ్యతగా భరోసాగా పనిచేయండి ఇక్కడున్న ప్రతి ఒక్క కానిస్టేబుల్ కూడా అదృష్టవంతుడు ఎందుకంటే ఒక విజనరీ నాయకుడు ఒక ప్రజా నాయకుడు ఇద్దరు దగ్గర కూర్చొని మీరు అపాయింట్మెంట్ అడవి తీసుకోవడమే కాదు మీ శిక్షణ పూర్తి చేసుకుని తొమ్మిది నెలల శిక్షణ పూర్తి చేసుకుని ఒక మంచి పోలీస్ గా బయటకు వచ్చి ఈ రాష్ట్ర అభివృద్ధికి ఈ రాష్ట్ర భద్రతకి ఈ రాష్ట్ర భరోసాకి ప్రజలందరికీ కూడా నమ్మకంగా మంచి పేరుతో మీరు ఉద్యోగ మీ తాలూకా బాధ్యతను నెరవేర్తించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి మీ అందరికీ కూడా పోలీస్ కుటుంబంలోకి స్వాగతం పలుకుతూ మంచి అవకాశం ఇచ్చి